అరే, ఒక చెట్టు పెడితే నీళ్ళు పోస్తే రోజు ఫ్లవర్స్ ఇస్తుంది. ఒక దగ్గరికి మనం పని ఉండి పోతే బస్ ఛార్జీలు పెట్టుకొని పని మానుకొని పాపం ఆమె పొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా ఒకరింట్లో పని చేస్తుంది. ఆ పని మానుకొని వచ్చి కంప్లైంట్ చేసి హెచ్ఆర్సీలో నాకేదో ఒరుగుతుందని చెప్పి కంప్లైంట్ చేసి, అయ్యా నా ఇల్లు, నేను నా భర్త లేడు, మిస్సింగ్ అయిండు, ఇన్ని సంవత్సరాలు అవుతుంది. మరి పోలీస్ స్టేషన్ పోతే పాపం పట్టించుకొని వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసిండ్రు. ఎఫ్ఐఆర్ చేసి వాళ్ళు ఎలా చర్య తీసుకోవాలి మేడం, ఎఫ్ఐఆర్ అయితే చేస్తాం కానీ అన్నారు, తీసుకున్నారు. బట్ వాడు ఖాళీ చేయమంటే ఖాళీ చేయట్లేదు. ఇంట్లోకు అక్రమంగా అంటే కిరాయికి ఉంటాను వచ్చేసి ఇంకా మళ్ళీ పోతలేడు. ఆమె ఎవరికి చెప్పుకోవాలి? భర్త లేడు, ఉన్న ఇల్లు అలా అయిపోయింది, కొడుకున్నాడు, ఆ కొడుకు డెలివరీ అంటే వాళ్ళ కోడలు డెలివరీ అయ్యి పిల్లలు అవంతా ఒక్క రూమ్లో ఎట్లుంటారు అని ఇదంతా కంప్లైంట్ చేసిండ్రు. వాళ్ళ స్థలం వాళ్ళకి కావాలి అని చెప్పేసి ఒంటరి మహిళలు పట్టించుకోవాలని చెప్పేసి హెచ్ఆర్సీకి పోయిండ్రు. మరి ఎక్కడికి పోవాలి? సివిల్ మ్యాటర్ అని అందరు అంటుంటే సింగిల్ ఉమెన్, హస్బెండ్ మిస్సింగ్, కొడుకుని పెట్టుకొని ఏదో కష్టం చేసుకొని బతుకుతుంది. ఆమెకి న్యాయం జరగాల వద్దా? వెళ్ళి హెచ్ఆర్సీలో కంప్లైంట్ ఇస్తే హెచ్ఆర్సీ చేతులు ఎత్తేసి మాతో కాదు డిస్పోజ్ చేస్తున్నాం అని అంటారు. మరి ఇంకెక్కడికి పోవాలా? కలెక్టర్ దగ్గర పోతే ఎంఆర్ఓ దగ్గరికి, ఎంఆర్ఓ దగ్గర పోతే కలెక్టర్. ఈ టైం వాల్యూ అంతా లేదా? ఎన్నిసార్లు ఆమెను తిప్పించిర్రు, దానికి పెనాల్టీ లేదా? ఆమె టైం వేస్ట్ చేసుకున్నది కదా ఇదంతా తిరిగి, ఆ టైంకి వాల్యూ లేదా? ప్రజల సొమ్ముతోటి ప్రజలు ట్యాక్సులు కడితే, పెనాల్టీ కడితే, ఎన్నో ప్రజల దగ్గర నుండి సొమ్ములు వసూలు చేసి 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 అవన్నీ జీతాలుగా తీసుకుంటారు ఈ సంస్థలన్నీ. పెట్టకముందేమో అది పెట్టండి పెట్టండి అని ఒక గొడవ చేస్తే అప్పుడు ఆడొక స్థలం కేటాయించి పెట్టినారు. మరి ఎందుకు ఆ సుభాషన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంత బాగా చేస్తుండే ప్రజలకంటే, ఇమీడియట్గా ఎవరన్నా ఉండని వాళ్ళకు పోలీసు వాళ్ళని యాక్షన్ తీసుకోమని చెప్తుండే. ఇక్కడ పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు ఆల్రెడీ, కానీ హెచ్ఆర్సీ మరి పోలీసు వాళ్ళని ఎంఆర్ఓకి రాయాల, ఆ స్థలం కొంచెం చూడ. ఎంఆర్ఓ అంటే ఈక్వల్ టు మండల మెజిస్ట్రేట్. మరి ఆ విషయం ఇట్లా జరుగుతుంది సింగిల్ ఉమెన్కి. ఆమె ఏమన్నది, ఎంఆర్ఓ దగ్గర పోతే మీరు హెచ్ఆర్సీ నుండి ఒక్కొక్క ఆర్డర్ తీసుకురండి, 5 నిమిషాల్లో ఖాళీ చేపిస్తాను నేను వాడిని అని అనింది. మరి ఎవరు ఇవ్వాలి ఇప్పుడు?
ఆమె చాలా బాధపడుతుంది ఆమె. వీళ్ళందరికీ సెల్యూట్లు కొట్టాలి పోలీసు వాళ్ళు, ఇంకా జీపులు, కార్లు, సెక్యూరిటీలు, సంస్థలు, ఫుడ్డు ఎంత గవర్నమెంట్ భరించాలి. ఇలా క్వార్టర్స్, మళ్ళీ ఆఫీస్ రూమ్స్, వీళ్ళందరికీ ఆఫీసర్స్ అంటే ఇక ఏమనాలి వాళ్ళని, ఏమేమి ర్యాంకులు ఉంటాయి ఒక్కొక్కరికి. అరే సమాజమా ఇంకేందన్నా, చాలా బాధేస్తుంది. ఆమె బాధపడుతుంటే నేను చాలా బాధపడ్డాను.